తమిళనాడు రాజధాని చెన్నైలో అక్రమ డ్రోన్ల స్మగ్లింగ్ చాప కింద నీరులా విస్తరిస్తోంది. చెన్నైలోకి అక్రమంగా ప్రవేశిస్తున్న డ్రోన్లను ఎవరు ఎక్కడి నుంచి పంపిస్తున్నారో తెలియకపోవడం ఆందోళనను రెట్టింపు చేస్తోంది. చెన్నైలోకి అక్రమంగా డ్రోన్లు వస్తుండటం, అనుమతి లేకుండా గాల్లో ఎగురుతుండడం పలు అనుమానాలకు తావిస్తోంది. డ్రోన్ల స్మగ్లింగ్ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న కస్టమ్స్ అధికారులు మరింతగా అప్రమత్తమయ్యారు.
అది తమిళనాడు రాజధాని చెన్నై. ఆ మహానగరంలో ఉన్నట్లుండి ఒక్కసారిగా గాల్లో ఎగురుతున్న డ్రోన్లు దర్శనమిస్తున్నాయి. అసలు ఆ డ్రోన్లు గాలిలో ఎందుకు ఎగిరాయి? అవి ఎలాంటి వీడియోలు తీస్తున్నాయి? ఇంతకు ఎవరు వాటిని గాల్లోకి పంపారు? అసలు ఆ డ్రోన్లకు అనుమతి ఉందా అంటే ఒక్కోసారి పోలీసులకు సైతం అర్థం కావడం లేదంటే అతిశయోక్తి లేదు. చెన్నైలోకి అక్రమంగా డ్రోన్లు వస్తుండడం, అనుమతి లేకుండా గాల్లో ఎగురుతుండడం పలు అనుమానాలకు తావిస్తోంది. చెన్నైలోకి అక్రమంగా డ్రోన్లు వస్తుండడం, అవి గాల్లో ఎగురుతూ వీడియోలు తీస్తుండడం ఇప్పుడు నగరవాసులను ఆందోళనకు గురిచేస్తోంది. ఇప్పుడు చెన్నై నగరంలో ఎక్కడ చూసినా అక్రమ డ్రోన్ల గురించే చర్చ జరుగుతోంది. గతేడాది ఆగస్టులో ఓ drone అక్రమంగా చెన్నై విమానాశ్రయం మీదుగా ఎగిరింది. ఈ వీడియోలను పలువురు ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. చెన్నై ఎయిర్పోర్టు మీదుగా drone ఎగరడంపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో ఏదైనా విద్రోహ కోణం ఉందా అనే దానిపై పోలీసులు విచారణ జరిపారు. అలాంటిదేమీ లేదని తేలడంతో drone ఉపయోగించిన వ్యక్తుల్ని మందలించి వదిలివేశారు పోలీసులు. ఇటీవలి కాలంలో చెన్నైలో నిత్యం ఎక్కడో చోట డ్రోన్లు గాల్లో ఎగురుతుండడంతో పాటు వాటి కదలికలు అనుమానాస్పదంగా ఉంటుండడం ఆందోళన పెంచుతోంది. ఇటీవల డ్రోన్ల స్మగ్లింగ్ ఘటనలు కూడా చెన్నైలో ఎక్కువగా వెలుగు చూస్తున్నాయి. చెన్నై సీపోర్ట్లో ఫిబ్రవరి 12న భారీ స్మగ్లింగ్ బయటపడింది. చెన్నై సీపోర్ట్లో అక్రమంగా తరలిస్తున్న 4240 బొమ్మ డ్రోన్లను కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ 2.34 కోట్లుండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇందులో రిమోట్తో నడిచే డ్రోన్లు భారీగా దొరికాయి. డ్రోన్లను అక్రమంగా తరలిస్తున్న ఘటనలు ఇటీవలి కాలంలో చెన్నైలో ఎక్కువగా వెలుగు చూస్తున్న నేపథ్యంలో ఈ స్మగ్లింగ్ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. వాస్తవానికి కస్టమ్స్ అధికారుల కంట కొన్ని డ్రోన్లే పడుతున్నప్పటికీ వారికి దొరకకుండా కోట్ల రూపాయల విలువ చేసే డ్రోన్లు మార్కెట్లోకి వెళుతున్నట్టు తెలుస్తోంది. డ్రోన్ల అక్రమ రవాణాను అక్రమార్కులు ఎంతో వ్యూహాత్మకంగా చేస్తున్నట్లు తెలుస్తోంది. కస్టమ్స్ అధికారులకు దొరకకుండా ఉండేందుకు డ్రోన్ల విడిభాగాలు వేరువేరుగా ఉంచి గుర్తుపట్టకుండా వాటిని తరలిస్తున్నట్లు అధికారులు ఇప్పటికే గుర్తించారు. ఈ విధంగా తరలించిన వాటిని చెన్నైలోని వివిధ ఎలక్ట్రానిక్స్ దుకాణాల ద్వారా విక్రయిస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. ఈ డ్రోన్లకు వారు ఎలాంటి రసీదులు ఇవ్వడం లేదు. ఈ విధంగా అక్రమంగా రవాణా చేయబడిన డ్రోన్లను కొనుగోలు చేసిన వారు వివాహాలు, ఇతర వేడుకలకు సైతం వాడుతున్నట్లు అధికారుల విచారణలో తేలింది. చెన్నై మీదుగా రకరకాల వస్తువుల స్మగ్లింగ్ జరుగుతోంది. బంగారం, డ్రగ్స్, జంతువులు లాంటివి చెన్నై మీదుగా అక్రమంగా రవాణా చేస్తున్నారు స్మగ్లర్లు. చెన్నైలో తయారయ్యే డ్రోన్లను అక్రమంగా తమిళనాడుకు తీసుకురావడం ఇటీవలి కాలంలో ఎక్కువైంది. అలా తరలించిన డ్రోన్లను మార్కెట్లోకి వెళ్లేందుకు ఓ ముఠా పనిచేస్తుంది. అలా అక్రమంగా తరలించి మార్కెట్లోకి వెళ్లిన డ్రోన్లు ఎవరు ఏ విధంగా వినియోగిస్తున్నారన్నది అంతు చిక్కని ప్రశ్న. ఎందుకంటే అక్రమ మార్గంలో తరలించిన డ్రోన్లకు ఎలాంటి అనుమతి లేదు. అలాంటి డ్రోన్లను దుర్వినియోగం చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో వాటిని కస్టమ్స్ అధికారులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. అనుమానితులపై దాడులను పెంచి విమానాశ్రయాల్లో, ఓడరేవుల్లో నిఘా పెట్టారు కస్టమ్స్ అధికారులు. చెన్నైలోకి అక్రమంగా తరలిస్తున్న డ్రోన్లు ఎక్కువగా పలు దేశాల నుంచి వస్తున్నట్లు తెలుస్తోంది. ఆగ్నేసియా, గల్ఫ్ దేశాల నుంచి ఎక్కువగా చెన్నైకి డ్రోన్లు స్మగ్లింగ్ జరుగుతున్నట్లు అధికారులు భావిస్తున్నారు. వీటితో పాటు Singapore, Malaysia, Hong Kong, UAE దేశాల పేర్లు ఇందులో ఎక్కువగా వినిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం 2022 నుంచే విదేశీ డ్రోన్ల దిగుమతిని నిషేధించింది. అయినప్పటికీ అక్రమ వ్యాపారులు, స్మగ్లర్లు ఏదో ఒక దారిలో డ్రోన్లను తీసుకొచ్చి గుట్టుగా మార్కెటింగ్ చేస్తున్నారు. అక్రమంగా తీసుకొచ్చిన డ్రోన్లకు లైసెన్స్లు కూడా ఉండడం లేదు. మన దేశంలో తయారై మార్కెట్లోకి వచ్చే ప్రతి డ్రోన్కు రిజిస్టర్ నెంబర్ ఇస్తున్నారు. అయితే ఇది మన దేశం వరకే పరిమితం. కానీ చైనా నుంచి తీసుకొచ్చిన, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్నా అవి అక్రమమే అవుతుంది. కస్టమ్స్ అధికారుల అంచనాల ప్రకారం గత రెండేళ్లలో ఈ అక్రమ డ్రోన్ల రవాణా బాగా పెరిగింది. 2024-25లో 200కు పైగా డ్రోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఇతర దేశాల నుంచి చెన్నై నగరానికి అక్రమంగా డ్రోన్లను తరలించడం ఇటీవల పెరిగింది. ఈ నేపథ్యంలో అక్రమ డ్రోన్ల తరలింపుకు చెక్ పెట్టకపోతే వాటితో సమస్యలు వచ్చే అవకాశం ఉండడంతో కస్టమ్స్ అధికారులు మరింతగా అప్రమత్తమయ్యారు.
చెన్నైలోకి భారీ మొత్తంలో అక్రమంగా డ్రోన్లు ప్రవేశిస్తుండడం ఆందోళనలను పెంచుతోంది. ఓవైపు అక్రమ డ్రోన్ల స్మగ్లింగ్ కు చెక్ పెట్టేందుకు కస్టమ్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్న డ్రోన్ల స్మగ్లింగ్ గుట్టుగా చాప కింద నీరులా విస్తరిస్తుండటంతో దీనిలో ఏదైనా కుట్రకోణం దాగి ఉందా అనే అనుమానాలకు తావిస్తోంది.